హాయ్ అండి అందరికీ బిలేటెడ్గా వరలక్ష్మి వ్రత పూజ శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవి కొన్ని తెచ్చుకోవాలని చెప్పేసి ముందు రోజైతే స్టార్ట్ అవుతూ ఉన్నాము. మా వారిని తీసుకురమ్మంటే పిండి వేయించుకునే దానికి వెళ్తూ ఉన్నారు. సరే నువ్వు కూడా రా, ఎలాగ వెళ్తున్నాను కదా నేను అన్నీ పట్టుకొని రాలేను, తెచ్చుకుందో నీకు కావాల్సినటివి రిలయన్స్లో వదిలేసి వెళ్తాను అని చెప్పారు. సరే అని చెప్పి స్టార్ట్ అవుతా ఉన్నాము. వర్షం పడుతూ ఉంది. ఇంకా మా పాప క్లాత్ తీసుకొని తుడుస్తూ ఉందన్నమాట బైక్ని. ఆ కుక్కలు వెళ్తూ ఉంటే మా పాప పెట్ లవరు, అందుకని దానికి కుక్కలు కానీ కుందేళ్ళు కానీ పిజన్స్ కానీ ఏవి చూసినా దానికి చాలా ఇష్టం అనమాట. ఆ టూ డాగ్స్ వెళ్తున్నాయి అమ్మ అని చెప్పి చెప్తా ఉంది. ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే అసలు ఆ టీ షర్ట్ ఇప్పమంటే ఇప్పనే లేదు, దానికి గొడవ అనమాట. అది ఇప్పేసి వేరేది వేస్తాను స్నానం చేయించుకో అంటే అసలుకి మామూలుగా విసిగించలేదు. ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా ఇప్పతుంటే ఇప్పనీయలేదు, ఉంచుకో ఉంచుకో అని చెప్పి ఇప్పనీయకుండా అలాగే పెట్టుకోంది. వాళ్ళ అన్నయ్యని కూడా అలాగే వేసుకొని ఇచ్చిందనమాట. అలాగే అన్న చెల్లెలు ఇద్దరు ఈ డ్రెస్ అయితే అసలు తీయలేదు. ఇంకా ఇంకా ఏం చేయలేక నేను వదిలేశాను. మా అబ్బాయి మేము వెళ్తూ ఉంటే రమ్మంటే రాలేదు. నాకు చాక్లెట్, అది దాని పేరు మర్చిపోయాను, చా లావా చాక్లెట్ తీసుకు లావా కేక్ తీసుకురా అమ్మా అని చెప్పి చెప్పాడు. సరే నాన్న తెస్తాము అని చెప్పి చెప్తే మీకన్నా ముందు వస్తాను పరిగిస్తా అంటే వద్దు నాన్న ఆగి ఆగిపో అని చెప్పేసి పంపించేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎంతో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అంతేను. నలుగురము ఇంకా పిండి పెట్టుకొని బైక్లో కూర్చోమంటే కష్టం అవుతుందని చెప్పేసి వద్దులే నాన్న అని చెప్పాను. ఇంకా అసలుకి అక్కడికి తీసుకెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. అక్కడ రెస్ట్ చూసి చూసారా అందరూ పక్క రోజుకి కావాల్సినటువన్నీ టెంకాయ మానులు అవన్నీ, కొబ్బరి మానులు అవన్నీ తెచ్చుకుంటా ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే ఈ మా లేఅవుట్లో నుంచి బయటకు వచ్చాం. మా లేఅవుట్ అని కాదు, ఎక్కడైనా సిటీలో బయట రోడ్లోకి అడుగు పెడితే ఇంక ఇలాగే ఉంటుంది అనమాట. ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. ఈ ఫుట్పాత్ మీద అన్నీ అమ్ముతూ ఉంటారు. పండగకి కావాల్సినట్టు ముందు ముందు ఒక టెన్ డేస్ నుంచి అయితే అన్నీ అమ్ముతారనమాట. వరలక్ష్మి పూజ బాగా చేసుకుంటారు బెంగళూరులో, కన్నడ వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు. మేము ఫస్ట్ నేను బెంగళూరుకి వచ్చినప్పుడు ఉన్న హౌస్లో అయితే వాళ్ళు ఇలాగా వచ్చి బొట్టు పెట్టించుకొని వెళ్ళమని చెప్పారనమాట. అప్పుడు చూశాను ఫస్ట్ టైం నేను దేవుణ్ణి. వాళ్ళు చాలా బాగా అలంకరించుకుంటారనమాట మా ఓనర్సు. తర్వాత ఈ వీడియోస్ అన్నీ చూసినప్పుడు అర్థమైంది అందరూ అలాగే పెట్టుకుంటారు అని చెప్పేసి. మా ఊర్లో అయితే అంతగా ఏం పెట్టుకోము మేము, నార్మల్గా పెట్టుకుంటాము. నార్మల్గా దేవుడికి ఇంకా గాజులు, జాకెట్ ముక్క, చీర అవి పెట్టుకుంటాం అనమాట. ఇంకా మా వారు అక్కడంతా రష్ ఎక్కువ ఉందని చెప్పి వెనక నుంచి తీసుకుని వెళ్ళి వదిలేరు. అక్కడైతే మైకులు పెట్టుకుని మరీ అరుస్తూ ఉన్నారు తక్కువ ఉన్నాయని. బయట కన్నా కానీ రిలయన్స్లో చాలా రీజనబుల్గా ఉంటాయి రేట్లు, అందుకనే జనాలు ఇంతమంది ఉన్నారనమాట, వచ్చి కొనుక్కుని వెళ్తూ ఉన్నారు. ఇంకా అన్నీ ఎవరికి ఏం కావాలో అన్నీ తీసుకెళ్తా ఉన్నారు. ఒక పక్క వర్షం వస్తూ ఉంది. ఇంకా నేను టెంకాయ కూడా టెంకాయ కూడా ఇక్కడ తీసుకున్నాను. చూసారా, ట్వంటీ వన్ రూపీస్ ఉంది. అదే బయట అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది అనమాట. ఇంకా కావాల్సినట్టు తీసుకొని బయ అసలుకి మా పాప నాతో వస్తాననింది, నేను వద్దులే అని చెప్పాను. నేను కానీ నా పాపతో పెట్టుకొని ఉంటే అసలుకి ఆ రోజు తీసుకున్నట్టేను, అంత రష్ ఉండిందనమాట.
నాకు బిల్లు వేయించుకునే దానికే హాఫ్ అన్ అవర్ పట్టింది, తీసుకోవడానికి ఏమో టెన్ మినిట్సే పట్టింది. ఇంకా మా వారు మా పాప ఇద్దరు పిండి వేయించుకొని వచ్చి బయట ఇక్కడ ఉన్నామని చెప్పి ఫోన్ చేశారు. చూస్తే నాకు ఎక్కడా కనిపించలేదు. మా పాప బలూన్ లాంటిది ఏదో అడిగిందంట, ఇంకా అది కొనిచ్చి తీసుకొని ఎకోమార్ట్లో ఉన్నాను, నువ్వు అక్కడికి వచ్చేయని చెప్పారనమాట. ఇంకా అసలు అలాగా ఎకోమార్ట్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే <laughs> మా పాప అక్కడ మా పాపకి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, రెగ్యులర్గా ఎకోమార్ట్లోకి వెళ్ళేసి పాలు అవి తీసుకొని వస్తూ ఉంటారనమాట. మా అబ్బాయి అడిగింది లేదని చెప్పేసి ఇంకా ఐస్ క్రీమ్ అన్నా కొనుక్కెళ్దాము, హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి ఐస్ క్రీమ్ కొనుక్కునేదానికి అని చెప్పి ఇంకా ఎకోమార్ట్కి వచ్చామన్నమాట. ఇది తీసుకునింది వద్దంటుంటే ఫిఫ్టీ రూపీస్ అంటే ఇంటికి రాగానే అది హోల్ పడిపోయి ఏదంతా లాస్ అయిపోయింది. అంతే, ఏదన్నా టాయ్ కొనిచ్చుకునే వరకే, తర్వాత పట్టించుకొని కూడా పట్టించుకోదు. అందుకని మా పాప ఎంత అడిగినా కూడా బొమ్మలు నాకు కొనేయాలనిపించదు అనమాట. అదే మా అబ్బాయి అయితే ప్రతి వస్తువుని బాగా ఆడుకునేవాడు. ఆ అబ్బాయికి బాగా కొనిచ్చేవాడు మా వారు. మా పాప ఆడుకోదని చెప్పి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించాడు. ఇంకా సరే అడిగింది కదా అని కొనిచ్చాడు అనమాట. అదే చెప్తా ఉంది. ఇక్కడ ఎకోమార్ట్లో మా పండుకి ఫ్యాన్స్ ఉన్నారు. <laughs> ఇంకా అసలు ఒక్కొక్కసారి అయితే నేను కెమెరా ఆన్ చేయను. ఆ టైంలో ఏం చేస్తారంటే స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు వాళ్ళు రానియకుండా ఇద్దరు వచ్చి అడ్డుపడిపోతారు వెళ్ళొద్దని చెప్పేసి అక్కడ వర్క్ చేసేవాళ్ళు. ఇంకా వాళ్ళ డాడీ పిసికేస్తానని చెప్పు అని చెప్పి చెప్తా చెప్పి బెదిరించమని చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే ఇంకా అసలు రెచ్చిపోద్ది. ఇంకా వాళ్ళ డాడీ లేకపోతే పిల్లి, వాళ్ళ డాడీ ఉంటే పుల్లి అనమాట మా పాప. ఇంకా గమ్ముగా ఉంటుంది వాళ్ళ డాడీ లేకపోతే. వాళ్ళ డాడీ కానీ ఉంటే ఇంకా రెచ్చిపోయి ఇంకా పుచ్చిపోతుంది. ఇంకా ఆమెకి మించిన వాళ్ళు లేరు అన్నట్టు ఉంటుంది అనమాట. నాకు మా డాడీకి మించిన వాళ్ళు ఎవరు లేరు అన్నట్టుగా చేస్తూ ఉంటుంది. ఇంకా తీసుకొని వచ్చేసి ఇంకా పూజ అయితే చిన్నగానే చేసుకున్నాను. అన్ని రకాలు చేసుకునే దానికి నాకు కుదరదు. మా పాప నేను నిద్రలేంగానే వెనకాలే లేచి వచ్చేస్తుంది, వాళ్ళ డాడీ దగ్గర ఉండమన్నా ఉండదనమాట. ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ఇంకా ఆ రోజు కూడా పూజ చేసుకోవాలి, మనశ్శాంతిగా ఉండాలి అని చెప్పేసి నాకు తగ్గది నేను చిన్నగా దేవుడికి పాయసం చేసి కొబ్బరికాయ కొట్టుకున్నాను. మేబీ ఇంకా ముందు రోజుల్లో మా పాప నాకు చేయగలిగి చేయగలిగనిస్తే మాత్రం అయితే చేస్తాను. ఉదయాన్నే లేచేసి ఇంకా అన్నీ చేసే అయితే టైం ఇవ్వదనమాట మా పాప. ఇంకా కొంచెం పెద్ద అయ్యే కొద్దీ చేసుకోవచ్చులే అని చెప్పేసి నాకు మనస్తృప్తిగా ఉండేలాగా నాకు నచ్చినట్టయితే దేవుడికి చిన్నగా అయితే పూజ చేసుకున్నాను. చెప్పాను కదా మా పాప బలూన్ అంతా తీసుకుని వచ్చి మొత్తం గాలి తీసి పడేసిందని చెప్పి ఆ రోజే అనమాట అయిపోయింది. ఇంకా స్నానం చేయించుకోని అంటే చేయించుకోనని చెప్పింది. నేను ఇంకా ఆ మాట ఈ మాట చెప్పి స్నానం చేయించుకుంటే వేరే డ్రెస్ తీసుకుని వేస్తానంటే అది వద్దని చెప్పి ఇది వేయించుకునింది. పావడా టైప్ ఉంటే అది వద్దని చెప్పింది అనమాట. సరే తనకి నచ్చిందన్నా వేసుకొని అని చెప్పేసి వేసుకొని ఇచ్చాను. అది పెడితే పాయసం దాంట్లో ఉండే జీడిపప్పు అంతా నట్స్ వద్దని చెప్పి ఇసిరి పడేస్తూ ఉంది. ఇంకా నాకు శారీ కట్టుకునే అంత ఓపిక లేక నార్మల్గా అయితే కుర్తా పైజామా లాగా వేసుకున్నాను సింపుల్గా. ఇంకా మా అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళంతా చాలా బాగా రెడీ అయ్యారు. ఇంకా పెద్ద పిల్లలు కదా వాళ్ళు బాగా చేసుకున్నారనమాట. మా అక్క వాళ్ళ పాప అంత మంచిగా దేవుడికి అంత అలంకరించిందంట ఇదంతా నాకు వీడియో పెట్టింది. అసలు చాలా మంచిగా అనిపించింది అనమాట. మంచిగా ప్రసాదాలు అన్నీ చేశారు, దేవుడికి ఆ చీర కట్టి మంచిగా అలంకరించారు. ఇలాగంతా చేయాలంటే మినిమం వన్ అవర్ పైనే పడుతుంది. ఇంకా వాళ్ళ మమ్మీ అదే మా అక్క అన్నీ పూజకు సంబంధించిన ప్రసాదాలు అన్నీ చేస్తే ఇంకా మా అక్క వాళ్ళ పాప ఇలాగ మంచిగా అలంకరించి దేవుడికి బొమ్మ, చీ ఫేస్, ఆ శారీ, హ్యాండ్స్ అన్నీ పెట్టి మంచిగా జడలన్నీ వేసి పూజ మంచిగా చేసుకున్నారు. నాకైతే చాలా ఆనందంగా, నాకైతే ఇలాగ ఎవరినైనా చూస్తే నేను చేసుకున్నంత హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలాగే మా అక్క వాళ్ళు చేసుకున్నారు. అలాగే నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ వాళ్ళు ఫొటోస్ అయితే కొన్ని పెట్టారు. నేను అవి కూడా మీ ఈ ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను చూడండి. అసలు మంచి చాలా మంచిగా అనిపించింది ఇదైతే. అసలుకి దేవుణ్ణి చూస్తే నాకైతే నిజంగా దేవత వెళ్ళి కూర్చో ఉన్నట్టు అనిపించింది అనమాట. ఎంత బాగా ఓపికగా వాళ్ళు చేసుకున్నారా అనిపించింది అనమాట నాకు. ఇది మా ఫ్రెండ్, నేను మా ఫ్రెండ్ లక్ష్మి అని చెప్తాను కదా, తను చూడండి ఎంత బాగా చేసిందో. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కోలాగా మంచిగా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి ఓపికన్నంత వరకు చేసుకున్నారు. మా ఇంటి మహాలక్ష్ముల్లాగా వీళ్ళు కూడా మంచిగా రెడీ అయ్యి నాకైతే పిక్స్ అయితే పెట్టారు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.